Please like and subscribe. ఇంకా ఆదిత్య ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆద్య కూడా అక్కడే నిలబడి ఆదిత్యను చూస్తూ ఉంటే ఇంకా శ్రీను కోపంగా బయటికి వస్తాడు. ఏంటి ఆద్య ఇదంతా అని చెప్పి అంటే ఇంకా అప్పుడు ఆద్య ఆదిత్యకు టైంకి తిన్నా తినకపోయినా ఎక్సర్సైజ్ చేయడం అలవాటు అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా శ్రీను చిన్నప్పటి నుంచి నాకు ఇవన్నీ అలవాటు, ఇవి నేను చేస్తూనే ఉన్నాను, ఇందులో ఏముంది అని చెప్పి ఇంకా శ్రీను అంటాడు. ఇంకా ఆదిత్య ఒక్కసారి వెయిట్ లిఫ్టింగ్ చేసి చూపించు అని చెప్పి అంటాడు. ఇంకా శ్రీను లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాను అంటే ఇంకా ఆదిత్య సరే అంటాడు. ఇంకా శ్రీను లెఫ్ట్ హ్యాండ్తో లేపుతుంటే ఇంకా లేపలేకపోతాడు. ఇంకా ఆదిత్య రెండు చేతులతో ఎత్తి చూపించు అని చెప్పి అంటాడు. ఇంకా శ్రీను లేపలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా ఎంత లేపినా లేపలేకపోతూ ఉంటాడు. ఆద్య వద్దు శ్రీను, వదిలే శ్రీను అని అంటూ ఇంకా ఒక్కసారిగా శ్రీని హగ్ చేసుకుంటుంది. ఇంకా అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.